హాయ్ అండి, అందరికీ నమస్కారం. టూ బర్నర్ స్టవ్ నుంచి ఫోర్ బర్నర్కి చేంజ్ అవుదామని ఆర్డర్ పెట్టాము. ఫోర్ డేస్లో ఆర్డర్ అయితే డెలివరీ అయిందండి. అన్బాక్స్ చేస్తున్నాము, స్కిప్ చేయకుండా కంప్లీట్గా వినండి. కొత్త గ్యాస్ స్టవ్ కోసం బ్రాండ్స్ అన్ని చెక్ చేసి, రివ్యూస్ చూసి, కిచెన్లో గ్యాస్ కట్ కొలతలు తీసుకొని ఆర్డర్ చేసాము. గ్యాస్ స్టవ్ ఓపెన్ చేయడానికి ముహూర్తం పెట్టుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నాము. కరెక్ట్గా ముహూర్తం టైంకి స్టవ్ ఆన్ అవ్వలేదు. ఏంటి ఆన్ అవ్వడం లేదు అని చెప్పి స్టవ్లో సెట్టింగ్స్ అన్నీ చూసాము. గైడ్ లైన్స్ బుక్ తిరిగేసాం కూడా. యూట్యూబ్ వీడియోస్ అన్ని సెర్చ్ చేసినా, గూగుల్ తల్లిని అడిగినా సమాధానం మాత్రం రాలేదండి. సమయానికి ఇంట్లో ఎల్పిజి బండి ఉంది. ఆ బండిలో కొంచెం గ్యాస్ ఉంది. అది కనెక్ట్ చేసి రెండో ముహూర్తానికల్లా పాలైతే పొంగించామండి. అసలు ఎందుకు గ్యాస్ పైప్ లైన్ నుంచి గ్యాస్ రావడం లేదా అని ఆలోచిస్తూ టెక్నీషియన్స్కి కాల్ చేద్దామని చెప్పి కాల్ చేశాము. అయితే వాళ్ళు వచ్చి గ్యాస్ స్టవ్లో మోడిఫికేషన్స్ చేసి ఇలా చెప్పారండి. న్యూ గ్యాస్ స్టవ్స్ అన్ని గ్యాస్ సిలిండర్ కంపాటబిలిటీతో ఉంటాయి. గ్యాస్ పైప్ లైన్ యూజ్ చేస్తే గనుక టూ బర్నర్స్కి సరిపడా గ్యాస్ ఇన్లెట్ని మాడిఫై చేస్తారంటండి. ఫోర్ బర్నర్స్ అయితే ఫోర్ బర్నర్స్కి తగ్గట్టు సెట్ చేస్తారట. ముహూర్తం టైంకి ఆన్ అవ్వకపోయేసరికి నీరసం వచ్చేసిందండి. దానివల్ల పాలు పొంగించిన వీడియో అండ్ వాళ్ళు వచ్చి మోడిఫికేషన్స్ చేసిన వీడియో అనేది తీయలేకపోయాను. మీలో ఎవరైనా ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశారా? అయితే కమెంట్ చేయండి. కొత్త గ్యాస్ స్టవ్ వల్ల ఈ జ్ఞానోదయం అయింది. అయితే అమ్మ పిండి వంటలు చేద్దామని పాత స్టవ్ని ఎల్పిజి కనెక్ట్ చేసినప్పుడు ఇలా పెద్ద మంట వచ్చింది. సడన్గా భయమేసిందండి. పాత స్టవ్కి గ్యాస్ సిలిండర్ కనెక్ట్ చేసినప్పుడు మంట పెద్దగా వస్తుంది ఏంటని చెప్పి డౌట్ వచ్చి మళ్ళీ టెక్నీషియన్స్కి కాల్ చేస్తే వాళ్ళు పాత స్టవ్కి already gas pipe line two బర్నర్స్కి set చేసి ఉంది కదండి, మీకు కావాలనుకుంటే కనుక మళ్ళీ మీరు గ్యాస్ సిలిండర్కి తగ్గట్టు చేయించుకోవాల్సి ఉంటుంది అని చెప్పారు. Glen four burners glass cooktop auto ignition అండి. జస్ట్ కొంచెం స్లోగా టర్న్ చేయాలి. యూస్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. Take care. So ఈసారి నుంచి ఇన్లెట్స్ మోడిఫికేషన్స్ చేసేటప్పుడు టెంపరరీ సెట్టింగ్సా, పర్మనెంట్ సెట్టింగ్సా ఏది కావాలో అడిగి చేయించుకోండి. ఇక ఏమాత్రం మనీ కానీ టైం కానీ వేస్ట్ చేసుకోకండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. ఈ గ్లాస్ టాప్ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయడం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అంటే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.